వాలంటరీ వ్యవస్థ. వాలంటరీ వ్యవస్థ ఇంకా కనుమరుగైపోయిందనే చెప్పుకోవచ్చు. గతంలో బాబు గారు వాలంటరీ వ్యవస్థ మీద విషం చిమ్మారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, టీడీపీ నాయకులు కానీ విపరీతంగా అంటే విపరీతంగా ఇసం చిమ్మారు. ఇసం చిమ్మడం అంటే ఏకంగా ఏమన్నారంటే వాళ్ళని, ఎవరు లేనప్పుడు మహిళలు ఉన్నప్పుడే పోయి డోరు కొడతారా మీరు? డోరు కొట్టే ఉద్యోగమా? మూటలు మోసుకుంటే ఉద్యోగమా? 5,000కి ఎవరు చేస్తారు అనే విధంగా తీవ్ర స్థాయిలో విమర్శించారు. అయితే ఎలక్షన్స్ దగ్గర పడే టైంలో వాలంటీర్ వ్యవస్థను మేము తీసేయం, కొనసాగిస్తాము. వాలంటీర్ వ్యవస్థ అంటే మాకేమి వ్యతిరేకం కాదు, జగన్మోహన్ రెడ్డి గారే వ్యతిరేకం కాబట్టి 5,000 ఇస్తున్నారు. వాళ్ళకు 5,000 కాదు, మేము 10,000 ఇచ్చి మేము వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని ప్రకటించారు. వాలంటీర్ వ్యవస్థ కానీ సంతోషించింది. ఎందుకంటే 5,000కు మేము పనిచేస్తున్నాము, అది గత కరోనా టైంలో కానీ విపరీతంగా మేము పనిచేసాము, సేవలు అందించాము, మాకైనా కానీ 5,000 జగన్మోహన్ రెడ్డి కొనసాగించారు. కానీ బాబు గారు ఎలక్షన్ హామీలో భాగంగా మాకు 10,000 ఇస్తామన్నారని ప్రకటించేశారు. దాన్ని నమ్మారు, గుడ్డిగా నమ్మారు వాలంటీర్ వ్యవస్థ కానీ. ఎందుకంటే చెయ్యరు చేయలేరని వాళ్ళకి తెలియదు కదా. బాబు గారు హామీలు ఇస్తారు కానీ చెయ్యరు, అది తెలియదు. కానీ గుడ్డిగా నమ్మారు, ఏది 10,000 వస్తుంది మాకు, మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారని. అయితే టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ గురించి చాలా అంటే చాలా పుకార్లు పుట్టించారు. వాలంటీర్ వ్యవస్థ అవసరం ఏముంది, వాలంటీర్ వ్యవస్థకి జీతాలు ఇచ్చే బదులు కార్మికులకి జీతాలు ఇస్తే వాళ్ళే పని చేస్తారు అని టీడీపీ నాయకులు కానీ విమర్శించారు, తీవ్ర స్థాయిలో విమర్శించారు. అదేవిధంగా ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని కొన్ని సమాచారాల ప్రకారం గ్రామానికి 5 వాలంటీర్లనే పెడతాము, కొనసాగిస్తామని ఒక సమాచారం. అయితే దీనికి పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రామ సర్పంచ్లు ఉంటారు కదా, పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తారు. వాలంటీర్ వ్యవస్థ వద్దే వద్దు, వాలంటీర్ వ్యవస్థను పెట్టి పాడు చేయొద్దు అనే విధంగా సర్పంచులు పూర్తి వ్యతిరేకత ఉందని చెప్పుకోవచ్చు. అయితే సర్పంచులు అందరూ కలిసి రాజధానికి, అయితే రాజధాని అమరావతికి వాళ్ళ నెల జీతం, ఫస్ట్ నెల జీతం మొత్తం మేము విరాళంగా ఇస్తాము, మాకు వాలంటీర్ వ్యవస్థను అయితే పెట్టొద్దు అనే విధంగా వాళ్ళు పూర్తి స్థాయిలో ధర్నా చేస్తున్నారనే చెప్పుకోవచ్చు. మొత్తానికి టీడీపీ ఏదైతే టీడీపీ నారా చంద్రబాబు నాయుడు గారు వాలంటరీ వ్యవస్థకి పంగనామం పెట్టారనుకోవచ్చు. వాలంటీర్లు అందరూ నమ్మారు కాబట్టి నట్టేట ముంచారనే అనుకోవచ్చు ఇంకో విషయంలో. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ చాలా గొప్ప అయిన వ్యవస్థ తీసుకొచ్చి 5,000 జీతం ఇచ్చి కొనసాగించారు. కానీ బాబు గారు 10,000 ఇస్తానన్నారు. కానీ నమ్మారు. కానీ మొత్తానికే గొంతు కోసేస్తారని నమ్మలేకపోయారు. వాలంటీర్ వ్యవస్థకి పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉందని చెప్పుకోవచ్చు. టీడీపీ నాయకులే చేయండి, అదేవిధంగా గ్రామ సర్పంచులే కానివ్వండి, మొత్తానికి వాలంటీర్ వ్యవస్థ వద్దు మాకు అనే విధంగా tdpparty నిర్ణయాలకు కనపడుతుందనే చెప్పుకోవచ్చు.